బేల్పూరి బేల్పూరి రండమ్మా రండి, తీయ తీయని బేల్పూరి 10 రూపాయలకు బేల్పూరి రావాలి అమ్మా రావాలి. అక్కడికి ఒక అక్క వస్తుంది, కుట్టలేమో చూద్దాం.
వావ్ బాబు, బేల్పూరి అమ్ముతున్నావా? ఎంత బాబు ప్లేట్?
10 రూపాయలు.
అవునా, నాకు ఒక ప్లేట్ కావాలి బాబు.
ఉద్దరే తీయమ్మా, పైసలకే ఇస్తా.
సరే బాబు, నేను పైసలే ఇస్తా, వద్దురా నాకేమొద్దు. కానీ నీ బేల్పూరి మంచిగా ఉందా లేదా ఫస్ట్ కొంచెం టేస్ట్ చూసినాక కొనుక్కుంటా బాబు.
సరే అమ్మా, కొంచెం శాంపిల్ పెడతా.
సరే బాబు, నచ్చితే తీసుకుంటా.
సరే అమ్మా పెడతా.
కొంచెం ఉల్లిగడ్డ, కొంచెం టమాటా కూడా ఏ బాబు. బాబు నిమ్మకాయ లేదా బాబు? పుల్లగా కొంచెం ఫ్లేవర్ తగిలితే ఇంకా బాగుంటది బాబు బేల్పూరి.
అదే నిమ్మకాయలు ఎక్కువ రేట్ అయినాయమ్మా.
ఉంటే బాగుంటుండే కదా బాబు. ఇప్పుడు నిమ్మకాయ ఉంటే ఇంకా సూపర్ ఉంటుండే బాబు. సరేలే బాబు, ఇప్పటికైతే చూస్తా ఇది టేస్ట్ ఉందా లేదా, ఓకేనా?
సరే అమ్మా.
ఇది ఎందుకో టేస్ట్ కొడతలేదు బాబు. ఒక బుక్క తింటే ఇంకా కొంచెం తిని చూస్తా. యావరేజ్ గానే ఉంది బాబు. కొంచెం సాల్ట్ కూడా లేదు బాబు ఇందులో. ఇంకా నిమ్మకాయ కూడా తీసుకురా నెక్స్ట్ టైం నువ్వు, ఓకేనా బాబు?
ఓకే.
బాబు టేస్ట్ అంత ఏం అనిపిస్తలేదు, ఇంకా కొంచెం పెట్టు బాబు శాంపిల్ కి. ఉల్లిగడ్డలు వెయ్యి బాబు, ఉల్లిగడ్డలు టమాటాలు అన్నీ వెయ్యి. ఇది ఒక్కసారి చూస్తా బాబు టేస్ట్. యావరేజ్ ఉంది బాబు.
అవునా అమ్మా, ఇది చాలా టేస్ట్ ఉన్నది. నేను తిని చూసిన అబద్ధాలు చెప్తున్నావేమమ్మా. 2 శాంపిళ్ళు గుంజినావు, కమ్మగా లేనిదే తిన్నావా అమ్మా?
నీ బేల్పూరి ఏమంత టేస్ట్ లేదు బాబు అసలు. సరే గాని ఇంకొక శాంపిల్ పెడతావా బాబు? బాబు ఇంకో శాంపిల్ పెట్టు బాబు.
ఓ అమ్మ, నీకు శాంపిల్ పెట్టి పెట్టి గుళ్ళ మొత్తం కాలేటట్టున్నది, నాకు గిరాకెట్లా?
ఇది ఒక్కసారి పెట్టు బాబు.
కొనుక్కుంటా కొనుక్కో, లేకపోతే లేదు.
ఇది ఒక్కసారి పెట్టు బాబు, 10 రూపాయలు ఇస్తాయి ఇక నెక్స్ట్.
శాంపిల్ లేదు పింపిల్ లేదమ్మా, డైరెక్ట్ పైసలు ఇచ్చి కొనుక్కో, లేకపోతే లేదు.
ఎందుకంత కోపం బాబు? నేను ఏం అడిగినా కొంచెం పెట్టు అన్నాను బాబు.
10 రూపాయలది వెళ్తున్నమ్మా, ఇప్పుడు తిని చూడు.
సరే బాబు,
10 రూపాయలు వేసుకున్నామ్మా 4 చెంచాలు.
ఏ బాబు కొంచెం పెట్టంటే పెడతలేవు కానీ.
ఇంకో స్పూన్ వేయచ్చు కదా బాబు. కొంచెం ఉల్లిగడ్డ టమాటా కూడా వేయి బాబు. మీ బేల్పూరి బాగుంది బాబు. నేను ఒట్టిగా అబద్ధాలు చెప్పినాను, ఇంకో శాంపిల్ పెడతావేమో తిందామని అట్లా చెప్పిన బాబు.
అమ్మా నేను చాలా హుషారున్నా, ఇలాంటి వాళ్ళకి ఈ వ్యాపారం ఎందుకు? మీలాంటి మందిని చాలా చూసింటా, మీరు డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతారు.
నేను డబ్బులు ఇస్తా బాబు, నేను నిన్నేం మోసం చేయను, ఇస్తున్నావు. ఇదిగో బాబు డబ్బులు, జాగ్రత్త బాబు.
ఓకే అమ్మా.
సరే బాబు, ఇక వెళ్తున్నా. నీ బేల్పూరి చాలా టేస్ట్ ఉంది బాబు, మళ్ళీ వస్తా.
ఓకే అమ్మా, మళ్ళీ రావాలి.
సరే బాబు, బాయ్.
అన్న, బేల్పూరి ఎంతనే?
10 రూపాయలమ్మా.
అన్న, నా దగ్గర పైసలు లేవు, ఉద్దరిస్తావా? చాలా ఆకలి అవుతుంది.
మీలాంటి మందిని చాలా చూశాను, వెళ్ళు.
అలా అనకండి అన్న, మా అమ్మ వచ్చినాక పైసలు ఇస్తా.
ఈ ఉద్దరికి నా వ్యాపారం అంతా లాస్ అవుతుంది.
అన్న, అట్లా అనకన్నా, 10 రూపాయలు పెట్టి సాయంత్రం ఇస్తా.
సరే అమ్మా, ఇగో పాపమ్మ ఇస్తున్నా, తీసుకో.
Thank you అన్న. మా అమ్మ వచ్చినాక డబ్బులు ఇస్తా అన్న, ఏం టెన్షన్ వరకు.
సరే అమ్మా.
సరే అన్న.
గిరాకులు అంటే చల్ల ఉన్నాయి. బేల్పూరి అమ్మా, బేల్పూరి రండమ్మా, రావాలే రావాలే. బేల్పూరి బేల్పూరి 10 రూపాయలకు బేల్పూరి. బేల్పూరి అమ్మ, బేల్పూరి రావాలి రావాలి, చల్ల చల్ల ఉన్నారు. బేల్పూరి 10 రూపాయలు.
అన్న నమస్కారమే.
నమస్కారం.
అన్న ఈ బేల్పూరి ఎట్లనే చూస్తూనే నోరు ఊరుతున్నది, కమ్మగా ఉన్నట్టున్నది.
10.
10 రూపాయలా అన్న? అన్న ఈ గుల్ల మొత్తం కావాలి, ఈ గుల్ల అంత ఎంతకి ఇస్తావు? ఇది కమ్మ ఉన్నట్టు చూస్తూనే.
500.
500 అన్న? నా దగ్గర ఇది గుల్ల మొత్తం నాకు 50 రూపాయలకి ఇచ్చే.
అట్లా ఎవరు ఇయ్యరు బాబు, నాకు గిరాక్ అయితే లేదు, కొంచెమే గిరాక్ అయింది.
అట్లనా అన్న?
ఇంక మొత్తం అయితే వ్యాపారం లాస్ అయితే మళ్ళీ నాకు డబ్బులు రావు.
సరే అన్న, అట్లేం లేదు కానీ ఇక నీ వ్యాపారం లాస్ అవుతా అంటున్నావు కదా, నాకైతే కొంచెం ఒక 20 రూపాయలు తీయనా బేల్పూరి మొత్తం పానం చూస్తేనే ఊరిలో వస్తున్నాయి, ఇక వ్యాపారం లాస్ అవుతా అంటున్నావు. సరే 20 రూపాయలు తీయనా
సరే.
అన్న? ఇక నోరు ఊరుతుంది, ఒక 20 రూపాయలు తీయే, కమ్మగా 2 గుంజులు గుంజి ఇడుస్తా.
సరే.
ఏయన్నా 20 రూపాయలు తెయ్యి. బా ఏం బేల్పూరి అన్నావన్నా, బా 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 చూస్తేనే నోరు ఊరుతుంది. వావ్ అన్నా, కొంచెం ఆనియను ఇంకా టమాటా కూడా వేయి.
సరే.
గా ఆనియన్ వేయన్నా అన్నా, ఆనియన్ వేయన్నా, ఆనియన్ వేయి, కొంచెం టమాటా వేయన్నా.
కొంచెమా?
కొంచెం టమాటా వేయి. వావ్ బేల్పూరి మిక్సీ అవుతుంది అన్న, ఇక టేస్ట్ ఎట్లయితే చూడనా.
Thank you అన్న, సూపర్ బెల్పూరి చేసామన్న. ఒక బుక్క తిని చెప్తా టేస్ట్ ఎట్లుందో.
Thank you. తిని చెప్పు ఎట్లున్నారు.
సూపర్ టేస్ట్ చేసినాం బాబు బెల్పూరి. ఇక్కడ నుంచి రోజు ఇక్కడనే పెట్టుకో నువ్వు వ్యాపారం. మా దోస్తుల్ని కూడా అందరిని తోలుకొస్తా, నీకు ఫుల్ గిరాకీ చేపిస్తా, సరేనా?
సరే.
నీకు బుక్క పెట్టాలా అన్న? ఉంది తిని చూడే, నీ బేల్పూరి నువ్వే తిన్నావా లేదో, ఆకలిగున్నట్టు నువ్వు తిను. ఎట్లుంది? హైలైట్ లేదు, సూపర్ టేస్ట్ ఉంది కదా. ఎవరైనా కొనుక్కొని తినబెట్టినారు ఇప్పటి వరకు నీకు?
ఎవరు వస్తారు?
మరి గిట్లుంటది మనది లెక్క. బాగుందా?
బాగుంది. చాలా మంచి కస్టమర్ బాబు, రోజురా.
సరే అన్న, ఇక రోజు వస్తుంటా. ఇక నేనైతే డబ్బులు ఇస్తున్నా, ఇక తీసుకో అన్న 20 రూపాయలు. ఓకేనా అన్న? Thank you అన్న, సూపర్ ఉంది టేస్ట్. బాయ్ అన్న మరి.
బాయ్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Click the bell button. Bye.